టెన్నిస్ కోర్టులో కార్లు పెట్టకూడదు, లిక్కరు డిఫెన్స్ లిక్కర్ అమ్మకూడదు, అరాచకం ఏది అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదు, ఇటువంటి పాయింట్స్ రైజ్ చేసినప్పుడంతా సస్పెండ్ చేస్తుంటారు. 2019లో ఒకసారి నన్ను సస్పెండ్ చేస్తారు. నేను కోర్టుకు వెళ్ళి రివోక్ చేయించుకొని వచ్చాను. అది 2023లో కాంప్రమైజ్ అయింది. ఇంక ఇలాంటివి ఏమి మీ నీ మీద పెట్టం, ఇంక ఇలాంటివి ఏమి చెయ్యం, టెన్నిస్ కోర్టులో కార్లు పెట్టం అంటే నేను ఓకే కాంప్రమైజ్ అయ్యి మిగిలిన ఈ లిక్కర్ అది ఇల్లీగల్ లిక్కర్ అమ్మం, ప్లస్ ప్యాకాట ఆడము ఇవన్నీ చెప్తే నేను ఓకే కాంప్రమైజ్ అయ్యి విత్డ్రా అయ్యాను. మళ్ళీ ఒక లాస్ట్ 1 మంత్ నుంచి మళ్ళీ అన్నీ స్టార్ట్ అయిపోయి అక్కడ జరగనిది లేదు. ఎవ్రీ ఆస్పెక్ట్ గవర్నమెంట్కి ఎగ్నెస్ట్ ఆస్పెక్ట్స్ అన్నీ జరుగుతున్నాయి. ఎవరైనా క్వశ్చన్ చేస్తే జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, ఆయన ఆ మధ్య ఏదో ఆయనకి ఏదో తెలిసి అక్కడ మాట్లాడారు, ఇక్కడ ప్యాకాట క్లబ్ అయిపోయింది అన్నారని చెప్పి ఆయన్ని పిలిచి ఆయనకు ఒక మెంబర్షిప్ ఇచ్చారు. అక్కడ లోకల్ కార్పొరేటర్ ఉన్నాడు, ఆయన్ని పిలిచి ఆయనకు ఒక ఆయన్ని రోజు నువ్వు వచ్చి జిమ్ చేసుకో, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవకతవకలే మాట్లాడొద్దని చెప్పి ఆయనకి రోజు రెగ్యులర్గా జిమ్కి రమ్మని ఆయన్ని ఇన్వైట్ చేశారు. ఎవరైనా మాట్లాడితే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా వచ్చి మాట్లాడితే వాళ్ళకి ఒక ఆనరీ మెంబర్షిప్ వాటెవర్ ఏదో బ్రైబు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాం, లైసెన్స్ లేకుండా రన్ చేస్తున్నారని 2019లో ఒక ఇది ఇస్తే 2 డేస్లో కంప్లీట్గా రెన్యూవల్ చేస్తామని చెప్పి వాళ్ళు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. శానిటీ లేదు, ప్రజెంట్ ఉన్న కమిటీకి శానిటీ లేదు. వీళ్ళు అసలు రిజిస్ట్రేషన్ రెన్యూవల్ చేయరు, ఏజీఎంలో కోరం ఉండదు, వీడియో రికార్డ్ అడిగితే ఇవ్వరు. ఎవ్రీ మెంబర్కి వీడియో రికార్డ్ ఇవ్వాలి, కానీ ఎవరు అడిగినా వీడియో రికార్డ్ ఇవ్వరు. Every nook and corner of the club has security cameras, కానీ వాళ్ళు ఏదో ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి సస్పెండ్ చేస్తుంటారు. ఇతను వెంకటరమణ నా ఫ్రెండ్ అని సస్పెండ్ చేశారు ఇతన్ని. నేను ఈ క్వశ్చన్ చేస్తున్నాను, అతను ఖాళీగా ఉన్నాడు, అతను అంటే టెర్రరైజ్ చేయడం అనమాట. ఎవరన్నా వీడితో తిరిగిన వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తే ఎవరో వీడితో రారు, ఈ జెన్యున్గా ఎవరు మాట్లాడరు అని టెర్రరైజ్ చేస్తారు. ఇది అసలు గవర్నమెంట్లో జరగకూడని అన్నీ జరుగుతున్నాయి. అది డిపార్ట్మెంట్లో చాలామందికి తెలుసని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు వస్తున్నాయి, ఇదివరకు 2-3 సార్లు రైడ్ అయ్యింది, అప్పుడు ఆ 2 రోజులు ఆపుతారు, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఏమి ఇస్తారో తెలియదు, మొదలు పెడతారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ఉందంటారు, హైకోర్టు ఆర్డర్ ఉందంటారు ప్యాకాట్కి. కానీ supreme court order, high court order డబ్బులు లేకుండా ఆడడానికి ఉంది, మనీ ఇన్వాల్వ్ చేయకూడదు.
కాయిన్స్లో తీసుకుంటారు డబ్బులు బ్యాంకర్ దగ్గర. Every nook and corner of the club has security cameras, కానీ బ్యాంకర్ దగ్గర ఉండదు. బ్యాంకర్ రూమ్లో వీళ్ళు డబ్బులు పే చేసి కాయిన్స్ తీసుకొని తెచ్చి ఆడుకుంటారు. అసలు డబ్బులు ఇన్వాల్వ్ చేయకుండా ఆడాలి అంటే కాయిన్స్ కూడా పెట్టి ఆడకూడదు. కాయిన్ పెట్టి ఆడినా కూడా రికార్డ్ చేస్తే
ఈ మధ్యకాలంలో అతను తరచూ టెన్నిస్ కోర్టులో వివాదాలు సృష్టిస్తూ, టెన్నిస్లోని ఇతర సీనియర్స్ మెంబర్స్ అందరినీ టెన్నిస్ ఆడుకోకుండా చేస్తూ, టెన్నిస్ ఆడే వాళ్ళ మీదకి బ్యాట్స్ తీసుకుని ఈ ఫెరోషియస్గా ప్రవర్తించడం జరుగుతూ ఉందండి. అందువల్ల ఆయన్ని మళ్ళీ సస్పెండ్ చేయడం జరిగిందండి. ఈ కారణాల వల్ల సస్పెండ్ చేయడం జరిగినందువల్ల అతను క్లబ్ మీద పూర్తి ఫాల్స్ ఎలిగేషన్స్ చేశారండి. ఈ క్లబ్ చాలా ప్రెస్టీజియస్ క్లబ్ అండి. ఈ క్లబ్లో అనేక మంది పెద్దవాళ్ళు మెంబర్స్ అండి. All MPs, MLAs, IAS officers, IPS officers, so many business people are, famous business people are club members అండి. వీళ్ళు పూర్తిగా దీన్ని తప్పుడు ఉద్దేశంతో క్లబ్ మీద ఒక బ్లాక్మెయిలింగ్కి అతను పాల్పడ్డాడండి. క్లబ్ మీద నన్ను కాక మీరు నా మీద యాక్షన్ తీసుకుంటే నేను క్లబ్ని ఈ విధంగా చేస్తానని చెప్పడం కూడా జరిగింది. అతను తోటి ఉన్న రమణ అనే ఆయన కూడా. అందువల్లనే వాళ్ళిద్దరినీ సస్పెండ్ చేయడం జరిగిందండి. ఆ సస్పెండ్ చేసిన తరువాత అతను ఈ విధమైన ప్రెస్ మీట్ చేసి అన్ని తప్పులు మాట్లాడారు. బార్ లైసెన్స్ లేకుండా అసలు బార్ లైసెన్స్ అసలు ఎలా రన్ అవుతుందండి బారు? అందులో నా నగరం నడిబొడ్డున ఉన్న క్లబ్ అండి. దీంట్లో ఇల్లీగల్ కార్యకలాపాలు ఎలా జరుగుతాయండి? అసలు పూర్తిగా అవాస్తవాలు మాట్లాడుతున్నారండి. మా క్లబ్లో MPs, MLAs, ex MLAs, ex ministers, IAS, IPS అందరూ మెంబర్స్ అండి. వీళ్ళు ఇతను పూర్తిగా మా క్లబ్ని ఈ డ్యామేజ్ చేయడానికి చేసిన ప్రయత్నం అండి అతను. ఎందుకంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ అతను తొలగిస్తారని తెలిసిపోయి అతను ఈ విధమైన ప్రెస్ మీట్కి దిగాడు.
ఎందుకు అవ్వలేదంటే కేవలం 80 లక్షలు తినేయటం కోసం అవ్వలేదు. అతను కొంచెం పవర్ఫుల్, అతను ఈ మాఫియాకి లీడర్ అనిల్ బాబు అని అతను సెక్రటరీ, అతను ఇంకెవరో సమ్ లీలా ప్రసాద్ అతను ట్రెజరర్. వాళ్ళిద్దరూ కలిసి 70-80 లక్షల రూపాయలు ట్రెజరర్ సెక్రటరీ సంతకం ఉంటే డబ్బులు తీసేయచ్చు. They do directly తీసేశారు, ఖర్చు పెట్టారు. 70-80 లక్షలకు లెక్కలేదు. మిస్లీనియస్ అని రాశారు. మిస్లీనియస్ 80 లక్షలు ఏంటి సార్? ఒక 50,000 ఉండాలి, 1,00,000 రూపాయలు లోపు ఉండాలి. పెద్ద క్లబ్బు ఒక 5 కోట్లు 4 కోట్లు డిపాజిట్ ఉంది కాబట్టి, అందుకని ఉన్న దాంట్లో 1/4 తీసేస్తున్నారు. దానికోసం 3 సంవత్సరాలు ఎవరైనా స్ట్రాంగ్ కోడ్ ఉంటే ఎలక్షన్ ఉండదు, వీక్ కోడ్ ఉంటే ఎవ్రీ ఇయర్ ఎలక్షన్ ఉంటుంది. యునానిమస్ అంటారు, వాళ్ళు ఏదో తీసేసుకుంటారు, కోరం ఉండదు, మీటింగ్ ఉండదు, ఏమీ ఉండవు sir. This is the process. ఇది అసలు మరి ఎలా చేస్తారో ఏం చేస్తారో.
రిజిస్ట్రేషన్ రెన్యువల్ అవ్వట్లేదు అంటున్నారు. జిల్లా రిజిస్ట్రార్కి ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చారా?
డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారికి కంప్లైంట్ ఇచ్చాం, జాయింట్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాం, డీసీపీ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఇది ఇజ్జత్సూర్ బాలిసూర్య ప్రసాదరావు అని ఆయన డోనర్ గారండి, ఆయన ఇచ్చారు ఈ క్లబ్ సైటు. ఈ సైటు ఏ పర్పస్ మీద ఇచ్చారంటే social, cultural, social, literature and sports. ఇప్పుడు స్పోర్ట్స్ ప్లేస్లో పార్కింగ్ నడుస్తుంది, కల్చరల్ ప్లేస్, లిటరేచర్ ప్లేస్లో ప్యాకాట్ నడుస్తుంది, సోషల్ గ్యాదరింగ్ ప్లేస్లో బార్ నడుస్తుంది. అది ఆయన ఎవరైనా ఇప్పుడు మనం గుడికి ఒక ప్లేస్ ఇచ్చామనుకోండి, అందులో గుడే ఉండాలి. చర్చ్కో ప్లేస్ ఇచ్చామనుకోండి, చర్చే ఉండాలి. అది నేను ఇల్లు కట్టుకోవడానికో నేను ప్యాకెట్ ఆడుకోవడానికి ఉండకూడదు. ఇది కూడా అలా గుడిలో ఆయన మంచి కాజ్ కోసం ఇచ్చారు. ఆ మంచి కాజ్ని కంప్లీట్గా డైల్యూట్ చేసి ఒక మాఫియా చేతిలోకి వెళ్ళిపోయి, మాఫియా ఇన్ the sense కొడతామంటారు, వాళ్ళు టెర్రరైజ్ చేస్తున్నారు. లేకపోతే ఇప్పుడు ఒక 50 మంది రావాలి ప్రెస్ మీట్కి, భయపడి టెర్రరైజ్ చేస్తారు, కొడతారు, చాలా న్యూసెన్స్ చేస్తున్నారు. ఇది ఇప్పుడైనా సరే కమిషనర్ గారి దృష్టికి, అందరి దృష్టికి వెళ్తుందని నేను I'm a very common man, I can't even reach everybody, నాకు అంత యాక్సెస్ లేదు. దానికోసం ఈ ప్రెస్ మీట్ పెడితే అట్లీస్ట్ ఇది చూసైనా సరే గవర్నమెంట్ స్పందిస్తుందని ఒకే ఒక ఆశతో.
క్లబ్లో డిఫెన్స్ మధ్యం కాదు కదా, ఏ గవర్నమెంట్ వారిది తప్పితే మా ప్రెస్టేజియస్ బార్ ఉందండి. మా బార్లో మా ప్రెస్టేజ్ ఇస్కీసే, మన గవర్నమెంట్ వారి ఇస్కీసే ఇస్తామని తప్పితే బయటది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మేము అలౌ చేయమండి. ఈవెన్ ఫారెన్ విస్కీస్ కూడా కొంతమంది మెంబర్స్ మేము ఫారెన్ నుంచి తెచ్చుకున్నామన్నా కూడా we are not allowing them into our premises అండి. అటువంటిది ఎప్పుడు కూడా ఎటువంటిది జరగదండి. క్రికెట్ బెట్టింగ్ అనేది అసలు పూర్తిగా నిరాధారము, అనవసరమైన ఆరోపణ అండి. అంటే ఏ ఆరోపణ లేక ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెబుతామండి. అసలు క్రికెట్ బెట్టింగ్ అంటే ఏంటో, అది ఇక్కడ ఎలా జరుగుతుందో మాకైతే ఏం అర్థం కాలేదండి. ఆయన ఎందుకు ఆరోపణ చేశారో కూడా మాకు తెలియదు. అది ఒక మాకు అర్థం కాని ఆరోపణ. పేకాట అనేది సీనియర్ సిటిజన్స్ పేకాట ఆడుకుంటారండి. ఇది సెంచరీ క్లబ్ పెట్టిన రోజు నుంచి కూడా ఇక్కడ కార్డ్స్ అనేది రన్ అవుతుంది. అది ఇవాళ కొత్తగా మొదలుపెట్టింది కాదండి, కొత్తగా ఉన్నది కాదండి. ప్రభుత్వం వారికి ఏ గైడ్ లైన్స్ కూడా మేము తప్పమండి, 100% దాన్ని కంటిన్యూ చేస్తామండి. ఇప్పుడు ఆయన చేసిన పనికే మేము సస్పెండ్ చేయడం జరిగిందండి. ఏది క్లబ్ మెంబర్స్ని ఇబ్బంది పెడుతూ, క్లబ్ టెన్నిస్ ప్లేయర్లకు ఇబ్బంది కలిగిస్తూ, ఆల్ క్లబ్ మెంబర్స్ని ఇబ్బంది పెట్టినందుకే మేము టెర్మినేట్ ఇచ్చేసాము. ఇప్పుడు తప్పనిసరిగా వారి మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని పొద్దున్న నుంచి మాకు విపరీతంగా మా మెంబర్స్ ఈ విషయం తెలిసినప్పటి నుంచి అందరూ కాల్స్ చేస్తున్నారండి. చాలామంది మెంబర్స్ క్లబ్ కూడా వచ్చారండి. మన క్లబ్కి ఏంటి ఇలా చేయటం ఏంటి అని చెప్పి చాలా సివియర్గా మాట్లాడుతున్నారండి. దాని మీద తీవ్రమైన చర్యలు ఉంటాయండి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.